హలో విజ్ఞాన్ గారు, ఏంటి మా మణికొండలో ఏదైతే లావణ్య నివాసం ఉందో ఆ నివాసం కాలనీ వాసులందరూ ఇక్కడ లావణ్య వద్దు, చాలా న్యూసెన్స్ అయిపోతుంది ఈమె వల్ల, మా కాలనీలో నిద్ర పట్టట్లేదు మాకని, ఇక్కడ నుంచి ఆమెను ఖాళీ చేయించాలి, ఈ మణికొండ నుంచి ఆమెను బహిష్కరించాలి అని చెప్పి కాలనీ వాసులంతా కోరారంటే ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
నమస్తే అండి.
అదే కాకుండా కొంతమంది దుండగులు వెళ్ళి లావణ్య వాళ్ళ ఇంటికి నిప్పు పెట్టారనే కథనాలు కూడా వినిపిస్తున్నాయి, ఇది ఎంతవరకు వాస్తవం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ లావణ్య ఇంటికి నిప్పు పెట్టడానికి ఎవడో వచ్చాడు అనేది అది నాకు తెలీదు, ఎక్కడో చదివాను నేను కూడా. అబద్ధమై ఉండొచ్చు, మేబీ అబద్ధమో నిజమై ఉండొచ్చు, తర్వాత సంగతి, దాని గురించి మళ్ళీ మాట్లాడదాం. ఫస్ట్ లావణ్య ఉండకూడదు ఈ ఇంట్లో అంటే వాళ్ళు కొనుక్కున్నారు ఆ హౌస్ని. యాక్చువల్లీ రాజ్ తరుణ్ విల్లాన్ని పర్చేస్ చేశాడు. సరే, నువ్వు ఎంత ఇల్లు కొనుక్కున్నంత మాత్రాన న్యూసెన్స్ చేయాలని ఎక్కడ లేదు కదా.
అవును.
మరి అలాంటప్పుడు ఇప్పుడు బయట వార్తలు వచ్చాయి కాబట్టి పలానా లావణ్య ఇక్కడ ఉంటుందంట అని అందరికి తెలుసు కాబట్టి వీళ్ళు వద్దనుకుంటున్నారు. మరి ఇన్ని రోజులు ఏం చేశారు ఆ కాలనీ వాసులు? ఆమె అంతగా వాయిస్లు చూసావు ఫోన్లో, ఆర్వడాలు కరవడాలు ఈ అని. అప్పుడు రాలేదా వీళ్ళకి న్యూసెన్స్?
అంటే రోడ్ల మీదకి వచ్చి కరవరు కదండి, అలా అరవరు కదా.
ఏదైనా what ever, ఇప్పుడు అక్కడ ఉంది అని న్యూస్ ద్వారా పలానా లావణ్య ఎక్కడ ఉంటుంది, మణికొండ ఎక్కడ ఉంటుంది అంటే అగో ఆ మూడో ఇల్లేనండి వీళ్ళది అని చెబితే ఇప్పుడు వచ్చిందా వీళ్ళకి ఆక్రోశము? ముందు నుంచే వీళ్ళు ఏంటంటే వాళ్ళ కాలనీ ప్రెసిడెంట్ అంటే ఏంటి, కాలనీ బాగోగులు చూసుకోవాలి.
అవును
ఈ ఇంట్లో ఎవరు ఉంటారో పలానా సుబ్బారావు వాళ్ళ వైఫ్ తో ఉంటున్నాడు, ఈ ఇంట్లో పలానా బ్యాచిలర్స్ ఉంటున్నారు, ఒక ఇంట్లో ఎవరు ఉంటున్నారు సంబంధం లేకుండా ఒక అమ్మాయి అబ్బాయి కలిసి ఉంటున్నారంట, ఎవరో సినిమా వాళ్ళంట, అప్పుడప్పుడు ఎవరెవరో వస్తూ ఉంటారు, ఎవరెవరో వెళ్తున్నారు. నీ ఇంట్లో వ్యభిచారం జరుగుతుందా, లేకపోతే నీ ఇంట్లో ఇంకా డ్రగ్స్ డీలింగ్స్ జరుగుతున్నాయా, నీ ఇంట్లో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయా, చూడాల్సిన బాధ్యత కాలనీ ప్రెసిడెంట్ ఉంది. మరి ఎందుకు ఆ కాలనీకి ప్రెసిడెంట్ నువ్వు?
అవును
అంతే కదా.
అవును.
ఎప్పుడో కనుక ఈ కాలనీ ప్రెసిడెంటే వాళ్ళ కొంపల్లో దూరితే ఆమె ఎప్పుడో బయటపడేది డ్రగ్స్ తోనో లేకపోతే గంజాయితోనో ఇంకా దేనితోనో ఇంకా దేనితోనో. కాకపోతే దీంట్లో పాపం ఆయన తప్పు కూడా లేదు, నేను ఆయనే సమర్థిస్తా. ఎందుకు అంటే ఆ ప్రెసిడెంట్ ఎవరో నాకు తెలియదు, కానీ మన కొంపలో 15-20 కుక్క పిల్లలు ఉన్నాయంటే వచ్చే ధైర్యం ఎవరు చేయరు, అంతే కదా. ప్రాక్టికల్ మాట్లాడుకుందాం. అయితే నిన్ను బయటికి పిలుస్తారు, ఏంటండి మీరు ఎవరో ఉంటున్నారంటే, అంటే మేమిద్దరం మ్యారీడ్ కపుల్ అని చెప్పేసింది తను. ఓకే పెళ్లి చేసుకున్నారంట. మొన్న ఏదో అరుపు వినిపించిందండి, మొగుడు పిల్లలనగా 100 కొట్టుకుంటా తిట్టుకుంటా, నీకెందుకురా అంటది, అంతే కదా.
అవును.
ఓకే మొగుడు పిల్లలే ఉంటున్నారు. మధ్య మధ్యలో సినిమా వాళ్ళు ఎవరో వస్తూ పోతున్నారు, అవును మా ఫ్రెండ్స్ వస్తారు పోతారు, మా ఇల్లు మా ఇష్టం, నీకేంటి అంతే. మొన్న ఏదో గంజాయి స్మెల్ వచ్చిందని అంటే అప్పుడు మాట్లాడుకోవాలి, పోలీస్ కేసు పెట్టుకో నీకేమన్నా ఉంటే, మమ్మల్ని ఎందుకు అడుగుతాం. ఇట్లాంటివి ఏమైనా ఉంటే వాళ్ళు చూసుకోవాలి. అండ్ ఇంట్లో కొన్ని అన్ని డాగ్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక కుక్క ఉంటేనే అమ్మో అంటాం వాళ్ళ గేటు తట్టడానికి.
అంటే వాళ్ళకి అలవాటు, మనకు అలవాటు కాదు కదా.
అవును.
అట్లాంటివి ఒక 18, 19, 20 కుక్కలు ఉన్నాయంట వాళ్ళ ఇంట్లో అని తెలిస్తే ఎవరైనా ధైర్యం చేస్తారా? ఎవరు ధైర్యం చేయరు. సో మేబీ అలా కూడా కాలనీ ప్రెసిడెంట్ వెళ్ళలేదని అనుకుందాం. ఇకపోతే ఇప్పుడు పలానా లావణ్య అక్కడ ఉంటుందంట అని తెలిసి చాలా మంది ఆగ్రహ ఆవేశాలకు ఎందుకు లోన్ అవుతున్నారు అంటే, దీనికి కూడా ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు 3 ఏళ్ల చిన్నారిని రేప్ చేశాడంట అని ఒక చూస్తే కాలనీ అందరు కలిసి వాడిని కొడతారు పోలీసుల కంటే ముందు. వీళ్ళకి కూడా వాడిని చంపాలన్నంత కోపం వస్తుంది.
అవును.
అవునా? వాడిని జైల్లో వేసిన సాటి ఖైదీలు కూడా కొడతారు, వాడిని ఎప్పుడు చంపేద్దామా అని చూస్తారు. అందుకే చాలా ప్రొటెక్షన్ ఇస్తారు వాళ్ళకి. లావణ్య కూడా ఇంత చేసిందంట అని తెలియగానే ఒక అబ్బాయిని ఇంత విధంగా హింస పెట్టిందంట, ఒక అబ్బాయి జీవితాన్ని సర్వనాశనం చేసిందంట. పాపం రాజ్ తరుణ్ సినిమాలో ఎదిగాడు, ఒక మంచి హీరో అనుకున్నాము, ఇంకా ఎదుగుతాడు అనుకున్నాం, ఆయన కెరీర్ మొత్తం పతనమయ్యేలా చేసింది, ఎటు కాకుండా చేసింది. అండ్ మొన్న ఆడియోలు విన్న వాళ్ళందరూ, ఆ ఫోన్ల కాల్ ఆవిడ మాట్లాడిన మాటలు విన్న వాళ్ళందరికీ ఉక్రోషం వస్తుంది కదా, ఎంత కాదన్నా. అండ్ లైవ్లో పలానా శేఖర్ భాషని కొట్టిందంట, ఆయన మీద దాడి చేయించిందంట, ఈమె ఒక పెద్ద ఇదంట అదంట అని చెప్పి నాకు మగాడు కావాలి మగాడు కావాలంటే సైకో సైకోగా బిహేవ్ చేసింది. ఇవన్నీ చూసిన వాళ్ళకి కొంతమందికి మండుద్ది. ఇప్పుడు వైన్ షాపులలో ఇంకెక్కడ wine shop back side sitting వేస్తారు కదా, దాన్ని ఏమంటారు, పర్మిట్ రూమ్స్ అంటారు కదా. ఆ పర్మిట్ రూమ్స్లలో కానీ లేకపోతే ఇంకెక్కడైనా అడ్డాల మీద కానీ ఎవడైనా సరే కొంచెం తాగుబోతులు కొంచెం కూర్చొని ఇట్లా వీడియో చూస్తాం, వాడికి రగిలిపోతుంది ఆ మత్తులో. దీన్ని ఏదో ఒకటి చేయాలని కూడా వాడు ఆ సిగరెట్ తీసి ఇంటి మీద వేసినా వేస్తాడు, ఇంత పెట్రోల్ పోసి తగలబెట్టినా తగలబెడతారు. అంటే వాళ్ళ కోపాలు అలా ఉంటాయి బేసికల్. చాలా మందికి పలానా ఇంట్లో ఏదో చేస్తున్నారంట, ఏదో అన్యాయం జరుగుతుందంట, ఇంకేదో అంట, వాళ్ళు ఇక్కడే ఉంటున్నారంట అని తెలిస్తే చాలా మంది ఇప్పుడు అంతెందుకు, నిన్నటికి నిన్న బంగ్లాదేశ్ ప్రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ ఆవిడ రాజీనామా చేయగానే ఆవిడ చంపడానికి వెళ్ళాలి.
అవును.
సొంత హెలికాప్టర్ లో దేశంలో మన కంట్రీకే వస్తే రన్వే మీద కూడా పరుగులు తీసారు, నేను చంపేస్తా చంపేస్తా చంపేస్తాను అంటే. ఎవరైనా సరే ఏదన్నా ఇట్లాంటి దారుణాలు చేస్తే, ఓ ఉగ్రవాది లాంటి కార్యకలాపాలు చేస్తే, చిన్నపిల్లల్ని రేప్ చేసిన, ఇట్లాంటి మహిళలు డ్రగ్స్ తీసుకొని ఒక మనిషిని వేధించిన, ఇట్లాంటి వాళ్ళు సమాజంలో పలానా చోటు ఉంటున్నారంట అని తెలిస్తే చాలా మంది కోపం కట్టలు తెంచుకుంటది. అది వాస్తవమే. కాకపోతే లావణ్య ఎప్పుడైనా సరే ఇలాంటివి జరుగుతాయేమో అంటే ఆమె కూడా దాడి చేసింది చాలా మంది మీద కాబట్టి వాళ్ళు కూడా ఎవరైనా దాడి చేసే అవకాశం ఉందేమో. బెటర్ పోలీసు వాళ్ళు ఈమెకి ఏమైనా సెక్యూరిటీ ఇస్తే బెటర్, నెంబర్ 1. నెంబర్ 2, ఆ పోలీసు వాళ్ళు సెక్యూరిటీ ఇచ్చి అదనపు ఖర్చు ఎందుకు, ఈవిడ ఎలాగో పెడ్లర్గా ఒప్పుకుంది కదా, ఈమెనే తీసుకెళ్లి జైలు వేసినా కూడా సురక్షితంగా ఉంటది కదా, at least for her safety.
ఫర్ హర్ సేఫ్టీ అయినా సరే, అంటే తప్పు చేసినా చేయకపోయినా తర్వాత సంగతి, ఈమె సేఫ్టీ కోసం ఈమెని ప్రాణాలతో ఉంచాలి, సమాజంలో ఉంచడానికైనా సరే తీసుకెళ్లి జైల్లో పడేయొచ్చు, ఏముంది కొన్ని రోజులు అక్కడ ఉంటది, మనిషి అయితే ఉంటది అలా. సో మణికొండలో మాత్రం వాళ్ళందరికీ ఎవరికి ఈమె నచ్చలా. ఇప్పుడు ఈమె సూపర్ మార్కెట్లకి ఎక్కడికి వెళ్ళినా ఈమె మొహం చూసి ఎవడేం కొనట్లా. ఈమె వెళ్తుంది అంటే అటువైపు అసలు తొంగి చూడడానికి కూడా అసహించుకుంటున్నారు జనాలు. పైగా ఆ కాలనీలో ఉన్న ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏ అటొద్దు ఇట్లా వెళ్ళండి అని చెప్తున్నారు చాలా మంది. సో అట్లా ఉంది ఆవిడ పరిస్థితి. అంటే సంఘం అసహించుకుంది, సమాజం అసహించుకుంది, ఆవిడ ఉంటున్న నైబర్స్ అసహించుకున్నారు, ఆవిడ ఫ్రెండ్స్ అసహించుకున్నారు, ఫ్యామిలీ మెంబర్స్ అసహించుకున్నారు, మొత్తం చూస్తున్నటువంటి ప్రేక్షకులు అందరూ కూడా అసహించుకొని రోజు చీ తూ చీ తూ అంటున్నారు ఇప్పుడు ఆవిడ. ఇది పరిస్థితి. సో మరి ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలో తెలియదు. At least for her protection. ఏమో ఎక్కడికి వెళ్తే ఎవడే రాయేసి కొడతాడో తెలియదు కదా. ఇట్లాంటి అట్లీస్ట్ బయటికి వెళ్తే ఎవడన్నా రాయెత్తి కొట్టొచ్చు. ఇప్పుడు మహా మహా హీరోలే బయటికి వెళ్తుంటే పడనోళ్ళు రాళ్ళేసి కొడుతున్నారు, గుడ్లేసి కొడుతున్నారు, టొమాటోలు వేసి కొడుతున్నారు. సో అట్లాంటివి ఏం జరగకుండా ఈమె మీద ఎంతగానో మనిషే కదా, ఈమె కొట్టాలనో తిట్టాలనో ఎవరికీ ఉండదు కదా.
అవును.
ఆమె కూడా ఒక ఆడపిల్లే, ఏమో ఏ పరిస్థితులు బాగాలేకో ఏదో తీసుకుంది, ఎందుకో సైకో మెంటాలిటీ ద్వారా, ఇప్పుడు మెంటల్ డిజార్డర్ ద్వారా ఒక అబ్బాయిని హింస పెట్టింది కాబట్టి ఆమె మీద ఎంతైనా జాలి చూపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏదో ఆ మెంటల్ సైకిక్ బిహేవియర్ తో ఇంకెవరికైనా ఏమైనా హార్మ్ చేయొచ్చు కదా. బయటకు వచ్చే వాళ్ళని రక్కేసి వీపంతా గోకి ఇంకేమైనా చేస్తే ఏం చేస్తావు? వేరే ఎవరైనా ఆడపిల్లలు వెళ్తుంటే వచ్చి వాళ్ళ చేయి కొరికేసి జుట్టు పీకితే ఏం చేస్తావు? ఎప్పుడు సైకిక్ అవుతుందో తెలియదు కదా. సో ఇట్లాంటి వాళ్ళని వాళ్ళ ప్రొటెక్షన్ కోసమే జైల్లో వేస్తే బెటర్.
ఓకే విజ్ఞాన్ గారు, thank you.